మనకి గజ్వేల్ తెలుసు మీకు, కేసీఆర్ నియోజకవర్గం. నియోజకవర్గమా ఏంటో ఆయన అక్కడ ఆయన పేరు కొంచెం అటువైపు ఫేమస్. గజ్వేల్ ప్రజ్ఞాపూరు మన హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్ళే రోడ్లో మనకి తగులుతుంది. గజ్వేల్లో మూట్రాజుపల్లి అని ఒక ఏరియా ఉంది. ఒక ఆ ఏరియాలో వినాయక్ నగర్ అని ఒక కాలనీ ఉంది. వాళ్ళందరూ కలిసి ఒక కాలనీ పెట్టుకున్నారు. కాలనీ పెడితే ఖచ్చితంగా అసోసియేషన్ ఉంటుంది, దానికి ఒక ప్రెసిడెంట్, ట్రెజరర్ ఎవడో ఒకడు ఉంటాడు. Not only colonies, ఇవాళ రేపు మనం అపార్ట్మెంట్స్ కూడా పెట్టుకుంటాం. అంటే ఎప్పుడైనా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ఒకరికి చెప్పుకోవాలి కదా, అట్లా అనమాట. హౌజెస్ రెంట్కి ఇవ్వాలన్నా ఆ కాలనీ ప్రెసిడెంట్కి ఒక మాట చెప్పి, లేకపోతే ఎవరింట్లో పెళ్ళి ఏదన్నా ఉన్నా, నెక్స్ట్ అందరు కలిసి వినాయక చవితి సంబరాలు చేయాలనుకున్నా, అన్నదానం చేయాలనుకున్నా, ఇంకేవైనా కార్యక్రమాలు అన్నిటికీ రోడ్ సరిగ్గా లేకపోయినా, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోయినా, వాళ్ళ ఇంట్లో నుంచి ఎక్కువ సౌండ్స్ వస్తున్నాయి మాకు డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పాలన్నా, సి సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి. పార్కింగ్, వాళ్ళ పది కార్లు ఉన్నాయి మా ఇంటి ముందు పెడుతున్నారు, అక్కడ పెడుతున్నారు, ఇక్కడ పెట్టుకోవచ్చు కదా, ఇట్లాంటివి ఏవైనా చిల్లా చిత్తగా సమస్యలకి వాళ్ళ కుక్కల్ని పెంచుకుంటున్నారు మా వల్ల అవ్వట్లా, ఇట్లా ఇట్ ఒక కాలనీ ప్రెసిడెంట్ ఉంటాడు, బాగానే ఉంది. ఇక్కడ ఏమయ్యాయి, ఆ కాలనీలో వాళ్ళకి వాళ్ళకి గొడవలు వచ్చాయి. ఎందుకు వచ్చాయో మరి తెలియదు. గొడవలు వచ్చిన తర్వాత ఈ వినాయక్ నగర్ అనేది తీసేసి ఎక్కువ శాతం మా కులపోళ్ళే ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళ కులం పేరుతో ఎంక్లేవ్, మా కులపోళ్ళ ఎంక్లేవ్ అని ఒకటి పెట్టారు. సెవెంటీ పర్సెంట్ వాళ్ళు ఉన్నారట మరి అక్కడ. అదేంటి మేము కూడా ఉన్నాం కదా కాలనీకి మీ కులం పేరు పెట్టడం ఏంటని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, యాక్చువల్గా రెడ్డి ఎంక్లేవ్ అని పెట్టారు. తర్వాత ముదిరాజ్ ఎంక్లేవ్ అని వీళ్ళు, ఆర్యవైశ్య ఎంక్లేవ్ అని ఇంకొకటి, ఇంకో సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంక్లేవ్ అని, విశ్వకర్మ ఎంక్లేవ్ అని ఇంకొకటి, ఇట్లా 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 నాలుగు బోర్డులు ఉన్నాయి. ఎవరి కులంతో వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు. సి మనిషి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఇవాళ రేపు అంతరిక్షానికి కూడా వెళ్తున్నాడు. మూన్ని మనం ముట్టాము, మార్స్ని మనకు ఏముందో తెలిసింది, ఒకప్పుడు భూమి మీద ఏమేమి ఉండాయో ఎలా ఉండేవో తెలిసింది, ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలిసింది, ఏఐ టెక్నాలజీ వచ్చింది, two G, three G, four G, five G, six G ఈ జనరేషన్లు పెరిగిపోతున్నాయి, ఆండ్రాయిడ్లు పెరుగుతున్నాయి, ఐఫోన్లు కొత్తవి వస్తున్నాయి, టెక్ రోబోలు వస్తున్నాయి, సీసీటీవీ కూడా క్లారిటీ బాగా ఇదైపోయింది, అండ్ ఎక్కడైనా క్రైమ్ జరిగినా వెంటనే తెలిసిపోతుంది. దేశ దేశాలే రాజ్యాలు కోల్పోతున్నాయి. ఇప్పుడు లండన్, నిన్న నేపాల్, మొన్న ఉక్రెయిన్, తర్వాత బంగ్లాదేశ్, నెక్స్ట్ అత అట్లా అన్నీ ఇన్ని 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 జరుగుతున్నాయి. అంటే మనిషిలో డెవలప్మెంట్ వస్తుంది, మనిషిలో మార్పులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. కానీ కులం అనేది మాత్రం పోవట్ల. బిగ్ బాస్ విన్నరా ఎవడు, మనోడేనా? నెక్స్ట్ అంతరిక్షానికి ఎవరైనా వెళ్తే మనోడేనా?
ఎవరికైనా స్టేట్ ర్యాంక్ వచ్చిందంటే మనోడేనా, ఎవరికైనా అవార్డు వచ్చిందంటే మనోడేనా, ఇట్లాంటివి ఎక్కువైపోయాయి. సి ఉండొచ్చు, కులానికి సంబంధించి భవనాలు ఉండొచ్చు, తప్పులేదు. ఇప్పుడు మనకి ఖైరతాబాద్ దగ్గర పేరిక భవన్ ఉంది, అమీర్పేటలో కమ్మ సంఘం, ఇవి ఇవి ఇవేం తప్పులేవు. అంటే వాళ్ళ వాళ్ళ కులాల్లో పాపం ఎవరికైనా నీడో లేకపోతే గుడ్డో లేకపోతే తిండో లేకపోతే వీళ్ళు వీళ్ళు సహాయం చేసుకుంటారు. వేరే ఊర్ల నుంచి ఆ కులానికి సంబంధించిన విద్యార్థులు పాపం ఉద్యోగం కోసమో లేక చదువు కోసమో వస్తే ఓ నాలుగు రోజులు నీడనిస్తారు, తిండి పెడతారు. ఇట్లాంటి వాటికి ఉంటాయి. వాళ్ళు కూడా బాగా సెటిల్ అయిన వాళ్ళు కొంచెం సహాయం చేసుకుంటూ ఉంటారు. అంతేగాని కులమే అన్నీ కాదు కదా. అండ్ ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఇప్పుడు పరువు హత్యలు ఎలా అవుతాయి? నేనున్నాను, నా కొడుకు ఉంటే నా తరం కంటిన్యూ అవుతుంది, కానీ కూతురు పుట్టేసింది, సో ఇక్కడికి నాది ఎండ్ అయిపోయింది, కూతురు ఇంటి పేరు మార్చుకొని వెళ్ళొద్ది. మరి నా ఆస్తి నాకు సంబంధించిందంతా ఎవరికి ఇవ్వాలి? కూతురు పెళ్లి చేసుకుంటే అల్లుడికి ఇవ్వాలి. కానీ మనసు ఒప్పుకోదు, ఎక్కడో సంథింగ్ నాది నా నా వాళ్ళు ఉంటే బాగుండు అని. అంటే నా రక్తం సంబంధం లేకపోయినా కుల సంబంధం ఉండాలి. నా మా కులపోడికే ఇచ్చి చేస్తే అమ్మయ్య నా ఆస్తి మా కులంలోనే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు, అదొక సాటిస్ఫాక్షన్. దీనివల్ల పరువు హత్యలు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. And America president Kamala Harris, vice president Kamala Harris ఉన్నప్పుడు కమలా ఈవిడ మనదేనా కాదా ఎక్కడిది కనుక్కోండి. Next vice president wife Usha Chilukuri అన్నప్పుడు ఆవిడ్ని వెతికారు, మన కులమా కాదా ఒకసారి కనుక్కోండి అని. ఎక్కువ అయిపోయింది కులపిచ్చి మనుషులకి. మన కులం మన కులం మన కులం, ఇంకా ఇంకా ఎంతకాలం అండి కులము మతము మనిషి ఏవేవేవేవో. సి ఇప్పుడు కాలనీ కాలనీ పేరు వినాయక్ నగర్ తీసేసి ఎవరి కులానికి తగ్గట్టు వాళ్ళు ఎంక్లేవ్ పెట్టుకు, ఎక్కడో కూడా కాదు గజ్వేల్. మళ్ళీ ఈ కాలనీ ఎక్కడుందంటే ఆ ఏరియా సి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి జస్ట్ కూతవేటు దూరంలో ఉంది. విలేజెస్ని చాలామంది దత్తత తీసుకొని హెల్ప్ చేస్తున్నారు, మంచి విషయం ఇలాంటివి. అండ్ నెక్స్ట్ లేదా కాలనీలు అవి లేకపోతే అందరూ కలిసి కట్టుగా వాళ్ళు వాళ్ళు నిర్మించుకోవడం ఇట్లాంటివి చూసాం. మన కాలనీ కోసం మనందరం కలిసి పనిచేయడము చూసాం. వినాయకుడు లడ్డు వేలం వేస్తే మనం గెలవాలని కొట్లాడుకోవడం, గెలిచినోడు మన కులపోడ కాదా అనుకోవడం, పోన్లే మనకు గెలవకపోయినా మనోడికే దక్కిందిలే అని సాటిస్ఫై అవ్వడం. ఈ మనోడు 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 మన కులపోడు పోదు, మనిషి చచ్చేంత వరకు పోదు, అట్లాగే ఉంది. ఇంకా చెప్పాలంటే మొన్న ఒక కమీడియన్ అడిగాడట, ఒక కమీడియన్ని ఒక ప్రొడ్యూసర్ అడిగాడు, మీరు ఏమిటోళ్ళు అని. అంటే ఏంటి, ఇప్పుడు నీతో నేను సినిమా తీయాలనుకుంటే నిన్ను పెట్టుకొని నేను సినిమా తీయాలి, మన ట్రావెల్ ఇక్కడితో ఆగదు. నువ్వు నాతో పాటు ఫ్లైట్ ఎక్కుతావు, నాతో పాటు హోటల్ రూమ్లో ఉంటావు, నాతో పాటు తింటావు, ఓ పది పదిహేను రోజులన్నా నాతో తిరుగుతావు కదా. పది రోజులు నువ్వు నాతో తిరగాలంటే నువ్వు మనోడివా కాదా తెలియాలి నాకు, ఎవడివో అయితే నాకు అనవసరం. అట్లా ఉంది పరిస్థితి. సో ఏదేమైనా గజ్వేల్ దగ్గర ఉన్నటువంటి వినాయక నగర్ మళ్ళీ వినాయక నగర్ లాగానే ఉండి అందరూ కాలనీ వాళ్ళు కలిసికట్టుగా ఉంటే బెటరు. ఈ ఎవడి కులానికి సంబంధించి వాడి ఎంక్లేవ్లు పెట్టుకోవడం I don't encourage this. And ఇంకొక విషయం, చాలామంది టులెట్ బోర్డుల మీద కూడా కొంచెంమంది అభ్యంతరం చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు బ్రాహ్మిన్స్ ఉంటారు కింద, టులెట్ బ్రాహ్మణులకు మాత్రమే అని రాస్తారు. అందులో తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళకి నాన్ వెజ్ తినడం ఇష్టం ఉండదు, వాళ్ళ బిల్డింగ్లో వండడం కూడా ఇష్టం ఉండదు. అప్పుడు ఎవరికో ఇచ్చి వాళ్ళ నోరు కట్టరు, మీరు తినొద్దని చెప్పే అధికారం ఎవరికి లేదు కాబట్టి వచ్చేది కూడా వాళ్ళే వస్తే బెటర్ అన్నట్లుగా కొంతమంది అనుకుంటారు. అది వరకు ఓకే, అంతవరకు ఓకే, కానీ మరీ ఎక్స్టెంట్కి వెళ్ళకూడదు అంతే, అంతమించి ఏం లేదు. Thank you so much.